ఈ మధ్య క్రాంతి గారు ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఇద్దరు పాస్టర్లని ఒక ప్రశ్న వేశారు. ఏంటా ప్రశ్న అంటే, అత్యవసర పరిస్థితుల్లోనైనా సరే, అంటే మీరు చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా సరే, హిందువులు ఇచ్చేటటువంటి నైవేద్యాన్ని ఆహారంగా తీసుకోరా అంటే, సచ్చినన్న సస్తం కానీ అలా మేము తీసుకోము అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పారు. మరి దీనిపైన మనం ఏం మాట్లాడతాం? కేవలం సెక్యులర్ని ఉద్దేశించి ఏదో మాటలు చెప్పాలి నాలుగు అని అనిపిస్తుంది. ఇప్పటికైనా ఆ తొంగబొర్రల్ని కాస్త రిపేర్ చేయించుకొని అవతలి వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉండాలని ఆలోచించాలి. క్రిస్మస్ మొన్న అయింది. మన పండుగలకి విష్ చేయకపోయినా కూడా వాళ్ళ పండుగలకి విష్ చేసిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కేకు ముక్కలకు ఆశపడిపోయిన వాళ్ళు బోలెడు మంది. మన పద్ధతులు కాకపోయినా శాంటాక్లాజ్ డ్రెస్సులు వేసి మన పిల్లల్ని అలంకరించుకున్న వాళ్ళైతే ఆల్మోస్ట్ ఆల్ అందరూ. ఇది గొప్పతనమే, గొప్పతనం కాదని ఎలా అంటాము? మనలో ఉన్నటువంటి విశాల హృదయం, విశాల దృక్పథం, అన్నింటినీ కలుపుకునే తత్వం, అదే సనాతన ధర్మం, కాదనలేం. కానీ అవతలి వ్యక్తులు లేదా అవతలి సిద్ధాంతాలు ఏ స్థాయిలో మనల్ని డామినేట్ చేస్తూ ఉన్నాయి, డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి అనేది కూడా గ్రహించాలి కదా. నీ నైవేద్యాన్నే ఇష్టపడినవాడు చచ్చిపోయినా కూడా తినననేవాడు, అలాగే నీ యొక్క దేవీ దేవతల్ని సైతానుగా భావించేవాడు, ఇలా ఎంతో విచిత్రమైనటువంటి కట్టుబాట్లు కలిగిన వాడు అండ్ విరుద్ధమైన కట్టుబాట్లు కలిగిన వాడు అయినా సరే అవన్నీ గ్రహించకుండా మనం పొద్దస్తమానము అంతా సమానమే అనే బాటలో ఉంటే ఎలా? నేనేమి మతాన్ని ఎక్కించట్లా, నాకు అంత అవసరం లేదు. మనం అందరం కూడా ధర్మంలో ఉన్నాం కాబట్టి కలిపేసుకుంటున్నాం. కానీ కాటు వేసేటటువంటి నైజం కలిగిన అటువంటి స్వభావం కలిగిన వారిని కూడా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. Just observe them. అందరూ అలా ఉన్నారని కాదు, బట్ చాలా వరకు అలాగే ఉన్నారు. అది వారి విశ్వాసమట, అది వారి చట్టమట. ఒక్కసారి క్లిప్ చూడండి.
కూడా విపత్కర పరిస్థితుల్లో ఉన్నారు, అన్నం దొరకని పరిస్థితుల్లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఓ వంద యాభై రోజులు అవుతుంది, అన్నం దొరికితే చాలు అన్న పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్.
బహుశా మీరు ఆంధ్ర వాస్తవులు కాబట్టి తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ప్రసాదమో లేకపోతే ఏదో ఒకటి మీకు హెలికాప్టర్లో తెచ్చిచ్చి తింటారా తినరా చెప్పండి?
ఏం తినను సార్, ఎందుకంటే అన్నము లేని రోజులు ఒకవేళ చావనైనా చచ్చిపోతామేమో కానీ ఆకలితో.
ప్రాణాలు పోతాయి సార్, ప్రాణాలు పోతాయి సార్.
ఇది విగ్రహాలు కల్పించినదని తెలిస్తే తినను సార్.
మీరు
ఆ బైబిల్ చట్టాలను గౌరవించడం కొరకు అవసరమైతే చనిపోవడానికి కూడా సిద్ధం.
మరి.
బైబిల్ చట్టాలు ఏంటి నాకు అర్థం కాలేదు. ఒక ఆయన ఏమన్నారు, చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ తిన్నన్నాడు. ఇంకొక అతను బైబిల్ చట్టాలను గౌరవించడం అంటే మనకందరికీ ఉన్నది ఒకటే చట్టం, రాజ్యాంగం, దాని చట్టంలో ఉండాలి. మళ్ళీ కొత్తగా కొత్త కొత్త చట్టాలు ఏంటి? సరే,
ఒక హిందూ రైతు చేసేటటువంటి పంటకు పూజ చేస్తాడు, పూజ చేసి పంట పండిస్తాడు. మీ ఇంట్లోకి ఆ రైస్ వస్తుంది, మీరు కూడా తింటారు. అప్పుడు మీరు అది పూజించినట్టు దాన్ని కన్సిడర్ చేయరు. మీకు అవసరం ఉంటే ఒక లెక్క, అవసరం లేకపోతే ఇంకో లెక్కనా?
ఇవన్నీ మనం కల్పించుకుని మాట్లాడుకునేవే సార్.
రైట్, గాబ్రియల్ గారు మీరు చెప్పండి, మీరు తోచిపుచ్చినట్టు మాట్లాడతారు, మీరు చెప్పండి.
పూజ ప్రసాదం అంటే పంటను పంటను తీసుకెళ్లి దేవుడికి ఇచ్చేస్తారు సార్ ఫ్రీగా, అది ప్రసాదం అవుతుంది. అమ్ముతున్నాడు అనుకో, పంట పండించాడు అమ్ముతున్నాడు, అది నేను కొంటున్నాను, అది ప్రసాదం వస్తుంది.
కొంటే ప్రసాదం కాదంట,
అమ్ముతున్నాడు సార్. ప్రసాదం అంటే దేవుడికి ఫ్రీగా పెట్టేశారు.
ఫ్రీగా అంత పెట్టరు. ఇప్పుడు దేవుడి దగ్గర కూడా పెట్టేది, ఇప్పుడు మనం తిరుపతి చూసుకుందాం, తిరుపతిలో అంత చేస్తారు, లడ్డూలు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. అన్ని లడ్డూలు తీసుకొని పోయి అక్కడ పెట్టరండి, ఏదో ఒకటి తీసుకొని పోయి దాంట్లో కలిసి పెట్టి దేవుడికి అర్పిస్తారు. మిగతా లడ్డూలు బయటనే ఉంటాయి. మీరు తిరుపతి లడ్డు ఎప్పుడైనా తిన్నారా?
తెల్లదండి.
మరి అక్కడ బెటర్ కదా, దేవుడి దగ్గర బెటర్ కదా, అయినా కూడా మీరు తినరంటే ఇది మూర్ఖం కాదా?
సూటిగానే క్రాంతి గారు అడిగారు ఆ ప్రశ్నలు. చాలా సందర్భాల్లో మనం కూడా అడిగినటువంటి విషయాలే. కానీ వాళ్ళు ఒక స్టాండ్ తీసుకుని ఉంటారు, దాన్ని బలపరుచుకోవడానికి ఎన్ని రకాలుగానైనా మాట్లాడతారు. కానీ వాళ్ళు అందరినీ కలుపుకునే రకం కానే కాదు. వాళ్ళు ప్రత్యేకము, వాళ్ళ మార్గమే ప్రత్యేకము, వాళ్ళు నమ్మిందే సత్యము, వాళ్ళ పుస్తకమే నిత్యము అనేలాగా వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, దేంతో ప్రమాదం ఈ దేశానికి? ఇలాంటి ఫిక్స్డ్ ఒపీనియన్స్, ఫిక్స్డ్ బిలీఫ్స్తోనే ప్రమాదం. నాకు రెస్పెక్ట్ ఇవ్వలేని వాడివి, నేను నీకు రెస్పెక్ట్ ఎలా ఇస్తాను? మన పిల్లలకి కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడి అలంకరణ చేస్తామో చేయమో కానీ మొన్న డిసెంబర్ ఇరవై ఐదున ఆ యొక్క అలంకరణలన్నీ చేశారు, శాంటా క్లాజ్. ఇక సినిమా తారలైతే ఇళ్లల్లో ట్రీస్, ఆ చెట్లు ఏవో పెడతారు, క్రిస్మస్ ట్రీస్. వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావు అంటే ఇది దౌర్భాగ్యకరమైనటువంటి భావజాలము అని నేను అంటున్నాను. నిర్మోహమాటంగా చెప్తున్నాను. నాకు రెస్పెక్ట్ ఇవ్వని వాడిని నేను ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి? అట్లీస్ట్ రెస్పెక్ట్ ఇవ్వకపోయినా వాడిని ఇగ్నోర్ చేయాలి కదా. ఎందుకు ఈ బానిస భావజాలము, ఎందుకు ఈ మొహమాటము? పైగా లాజిక్లు ఏమన్నా అంటే కొని తింటే అంట అది వారి వస్తువు అయిపోతుందంట, అది ప్రసాదం కాదంట. మరి లడ్డూలు కూడా ఎంతో కొంత ఇచ్చి కొనుక్కునేవే, అవి కూడా నైవేద్యం అయినప్పటికీను. మరి అవి ఇస్తే ఎందుకు తీసుకోరు? సో మనకి కంఫర్టబుల్గా ఉన్నంత వరకు మన రూల్స్, మనకి క్లిష్టమైన పరిస్థితులు వస్తే రూల్స్ లేదు, బొక్క లేదు. ఇప్పుడు ఇలాగే మాట్లాడతాం. రేపు పొద్దున ప్రాణం పోయే పరిస్థితి వస్తే అదే తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం నీ యొక్క ఆకలి తీర్చి ఆయుష్నిస్తుంది. ఎవ్వరూ కాదనరు. చచ్చిపోయే ముందు కూడా నేను తిన్న ఇవన్నీ కూడా అతి మాటలు, అవి నిలబడవు. పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఉంటారు, కొంచెం లాజికల్గా మాట్లాడుతూ ఉంటారు. అట్లీస్ట్ అలాంటి వాళ్ళని క్రిస్టియన్స్ ఫాలో అయినా పర్లేదు, కానీ ఇలాగా మతమౌఢ్యాన్ని నింపేటటువంటి వాళ్ళని ఫాలో అయితే మాత్రం కలిసి ఉండలేని భారతాన్ని మనం చూస్తాం. విపరీతమైన అడ్డుగోడలు కలిగినటువంటి భారతాన్ని మనం చూస్తాం. ఆల్రెడీ చూస్తున్నాం, ఇంకా ఇంకా దీని స్థాయి పెరిగిపోతూ ఉంటుంది.